సార్ నా పేరు కోదండరావు సంజీవ్ రెడ్డి నగర్ రేప్ కేసులో ముద్దా నా కొడుకే సార్ సార్ ఏడాది ఈ కేసు విచారణ జరుగుతుంది నేను నా డబ్బు పలుకుబడి మొత్తం ఉపయోగించాను సాక్షిని కొనేశాను మీడియా మేనేజ్ చేశాను అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ నేను ఓరెత్తకుండా చేశాను నా కొడుకు బెయిల్ ఇప్పించాను పోయిన వారం వాడు బెయిల్ మీద ఇంటికి తిరిగి వచ్చాడు సార్ ఫ్రెండ్స్ కలిసి వీర్పాటి కానీ బయటకు వెళ్ళాడు నేను చాలు రోజుల తర్వాత హాయిగా ఇంట్రోని నిర్వాను అర్ధరాత్రి ఇంటికి తిరిగి వచ్చాక నన్ను లేపు గట్టిగా కావలించుకుని అన్నాడు సార్ డాడ్ నీ సపోర్ట్ ఇలా ఉంటే ఎన్ని రేపు సైనా చేసి తప్పించుకోగలను అని నాకు అర్థం కాలేదు సార్ ఎన్నో మాట్లాడుతోంది ఎస్ డాడ్ ఐ రేప్ ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు చేశాడు అంట సార్ ఎక్సైటెడ్ చాలా గా వర్ణిస్తున్నాడు దాన్ని ఎక్కడో ఏదో వీడియోస్ చూసాట దాన్ని ఇమిటెడ్ చేశాడంట సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కాదు లైవ్ ఫైడ్ పంపించాడు అండ్ దేవర్ వాచింగ్ ఇట్ లైఫ్ అండ్ నేను ఎంజాయింగ్ ఇట్ హౌ ఏం చేయాలో అర్థం కాలేదు కళ్ళు బయలు గమని మీకు ఎలా అయినా సరే ఇది చెప్పాలి అందుకే నా లాయర్ కూడా కన్సల్ట్ చేయకుండా మీకు వీడియో రికార్డ్ చేసి డైరెక్ట్గా పంపిస్తున్నాను సార్ ఇప్పుడు చెప్తున్నాను నా కొడుకు రేపేస్ట్ వాడు వాడి అమ్మాయిని రేపు చేశారు ప్లీజ్ వాడిని కఠినంగా శిక్షించండి సార్ నా లాయర్ వాదిస్తాడు వాడి అవాహత్యం చేసే టైంకి వాడి వయసు పదిహేడు డేస్ వాట్ రీట్ మ్యాజ్ అయినర్ అండ్ నో సార్ ఈస్ నాట్ ఎ మైనర్ వాడికి ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పీరియన్స్ రెండేళ్ల క్రితమైంది సార్ ఈ వర్ సిక్స్టీన్ అండ్ వాడు ఏంటి అండ్ అమ్మాయి వాడితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని పెరిగి యూనో మొన్నటికి మొన్న వాడు కంబైండ్ స్టడీస్ అంటే వాడితో పాటు అమాయకంగా అమ్మాయి ఇంటికి వచ్చింది సార్ అట్లాంటి అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడు మైనరింటి సార్ అయినా రేపనే థాట్ మైండ్ లో వచ్చిన వాడు అసలు మైనర్ ఎలా అవుతా హీ హాస్ టు బిక్స్కింగ్ సో వాడి నిర్భయ కేసులో లాగా వాడిని ఉరి తీస్తారు లేదా దిశ లాగా ఎన్కౌంటర్ చేసి పారేస్తాను సౌదీ అరేబియాలో రాళ్ళు పెట్టి కొడతారండి సార్ అలా కొడతారు మీ ఇష్టం సార్ ప్లస్ కఠినంగా శిక్షించండి మీరు మీరు వేసే శిక్ష వాడికి ఆఖరి అవకాశం కావాలి వాడు మారటానికి ప్లీజ్ సార్ నా భార్య గీత నా భగవద్గీత తన రచయిత్రి సార్ వాడికి మాధవ్ అని పేరు పెడతానంటే వద్దు వాడు దేవుడు అనవసరం లేదు మనిషి అయితే చాలు అని వాడికి మానవని పేరు పెట్టింది సార్ తనకి వీడి మూడేళ్ల వయసు ఉన్నప్పుడు తనకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది చచ్చిపోతానని తెలిసి మా ఇద్దరిని ఒళ్ళో పడుకో పెట్టుకొని నాతో రామ్ వీడు చదువులు ఫెయిల్ అయినా పర్వాలేదు ఆటల్లో ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ ఆలోచనలో ఫెయిల్ కాకుండా చూడ మాట ఇచ్చాను సార్ తనకి ఆ మాట తప్పాను అది కోసేస్తున్నా డబ్బు సంపాదించే యావలో పడి వీడి తల్లిని లోట్ లేకుండా తీర్చాలి ఇప్పుడు ఆలోచనలు ఎలా మారుతున్నాయో నేను గమనించలేకపోతు తనకిచ్చిన మాట్లా ఇవాళ చచ్చిపోయిందమ్మాయి మీద వాడు చేసిన అత్యాచారంలో సగం మార్చుతున్నారు సార్ వాడికి సగం నాకు